హాయ్, ఇదైతే వాళ్ళ ప్రొద్దుటే మార్నింగ్ అనమాట. లేచి తెల్లారిన తర్వాత అయితే ముగ్గులు పెడుతున్నాను. లేట్ అయిపోయింది అందుకని చెప్పేసి అయితే తెల్లారిపోయింది బాగా. పక్షులు కిలకిల రావాలు అవన్నీ చక్కగా వినపడతాయండి. బట్ ఈ పక్కన సౌండ్ పొల్యూషన్లో అవంతా పెడితే మళ్ళీ ఏదైనా అవుతుందేమో అని చెప్పేసి తీసేసాను అనమాట. వాయిస్ అంతా రిమూవ్ చేస్తాను. ఇక్కడైతే ముగ్గు వేస్తాను అనమాట. ప్రొద్దుటే ముగ్గు వేస్తే అది బాగుంటుంది కదా. తెల్లవారుజామున వేయాల్సింది ఇవాళ శుభ్రంగా ఆరు అయిపోయిందనమాట. ఆ టైంకి వేస్తున్నాను. మాకు ఆరింటికే అయితే ఫుల్ ఎండండి, వేడిగా ఉందన్నమాట అప్పుడే. ఇక్కడ ఏమైందంటే షార్ట్ రేషియోలో తీద్దామని చెప్పేసి ట్రై చేశాను. షార్ట్ రేషియో రేషియోని వీడియో రేషియోలోకి మార్చేసరికి ఇలా అయితే వచ్చిందనమాట. దీన్ని ఎంత కవర్ చేద్దామని చూసినా అవ్వలేదు ఎందుకు. ఇదైతే పూజ. ఇవాళ అయితే పింక్ పూలు పూసినాయి మందారాలు, అలాగే చక్కగా తులసి దళాలు, చుక్క మల్లి. రోజు అయితే ఒకటి రెండు మల్లెపూలు కూడా పోస్తున్నాయి. మల్లెపూల సీజన్ వచ్చేసింది కదా, అందుకని చెప్పేసి ఇలా అయితే దీపారాధన చేసుకున్నాను. అష్టోత్తరం చదువుకుని మ్యాక్సిమం హనుమాన్ చాలీసా అయితే చేసుకుంటానన్నమాట. ఇదిగోండి అలంకరణ బాగుందా. ఎందుకో పూజ అనేది చేయకపోతే మనశ్శాంతిగా ఉండదు. ఆడవాళ్ళకి ఒక ఐదు రోజులు అడ్డు వస్తుంది కదా, ఆ ఐదు రోజులు కూడా ఇంకా మా వారి మీద ఎంత చిర్రబుర్రలాడుతూ ఉంటానో. ఇదైతే మ్యారేజ్కి వెళ్ళాను అనమాట. ఈ పెళ్లి కూతురు వైపు వెళ్ళాము. పెళ్లి కొడుకు వస్తున్నాడు అనమాట. వీళ్ళందరూ మంచి యాక్టివ్గా ఉన్నారు పెళ్లి కొడుకు వైపు వాళ్ళు. ఎస్టర్డే అంతానేమో సంగీతం, అలాగే పెళ్లి కూతురుని చేయడం ఇవన్నీ జరిగినాయి. నాకు స్కిన్కి ఎండకెళ్తే పడట్లేదని మార్నింగ్ వెళ్ళలేదు, అందుకని ఈవినింగ్ కూడా వాళ్ళు ఇన్వైట్ చేయాల. మేబీ వెళ్తే ఈవినింగ్ కూడా రా అనేవారేమో. ఆల్రెడీ చెప్పారు ఈవినింగ్ సంగీతం ఉంది అని, కానీ పొద్దుటే బొట్లు పిలవడానికి వెళ్ళకుండా ఈవినింగ్ ఎందుకులే అని నేను వెళ్ళలేదు. ఈయనైతే పెళ్ళికొడుక్కి చిన్నాన్నగారంట. ఈయన దుబాయ్లో ఉంటారంట, యాక్చువల్గా జాబ్ చేస్తారంట దుబాయ్లో ఉండి. ఎస్టర్డే సంగీత్ అయింది కదా, సంగీత్లో కూడా బాగా చేశారంట. ఇప్పుడు ఆ రెడ్ శారీ కూడా పెళ్లి కొడుకు వాళ్ళ తల్లిగారంట. ఇలా అయితే పెళ్లి కొడుకుని తీసుకొచ్చే ముందు వాళ్ళు అంటే వీళ్ళేమో నాగపూర్లో ఉంటారు, అసలు నేటివ్ ప్లేస్ మా దగ్గరలోనేనంట. కానీ వెళ్ళి నాగపూర్లో సెటిల్డ్ అంట. కావాలని పిల్లని చేసుకుంటున్నారు అనమాట.
ఈ పెళ్లి కూతురు కూడా జాబ్ చేసేది. అయితే ఈ ఈ పెళ్ళి ఈ వీడియో పరంగా కొంచెం ఎవరికన్నా రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. పిల్లలు జాబ్ చేసుకుంటున్నారు, వాళ్ళే వండు తింటున్నారు, లేకపోతే వాళ్ళే తింటారులే, ఇలాంటి నెగ్లిజెన్సీ అనేది ఎవ్వరికి పనికిరాదండి. ఏం తిన్నారు ఏంటి అనేది కొంచెం ఫుడ్ అనేది జాబులు చేసే టైంలో ఎలా తింటున్నారు అనేది కూడా ఆశ కనుక్కోవాలి అనే దానికి ఈ పెళ్లి కూతురే ఒక నిదర్శనం. హైదరాబాద్లో జాబ్ చేసేది. జాబ్ చేసేటప్పుడు టిఫిన్ తెచ్చుకోవడం కానీ టిఫిన్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేయకుండా బిస్కెట్స్ బిస్కెట్స్ తెచ్చుకొని అవి నూడిల్స్ ఏదో సంథింగ్ అలాగ ఆ ఫుడ్ మాత్రమే తిని చాలా సీరియస్ అయిందనమాట ఈ పిల్ల. అనకూడదు కానీ ఆ అంచుల వరకు వెళ్ళొచ్చిందనే చెప్పాలి. ఈ అంతా తీసుకువెళ్తున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు కదా ఈ వదిన గారు, ఈ పెళ్లి కూతురుని కంట్రోల్ చేసి ఈ పెళ్ళి వరకు ఆ పిల్లని ఎంత హెల్తీగా తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఆవిడనమాట. ఇంకొకసారి మళ్ళీ కనిపిస్తే నేను మీకు ఆవిడని చూపిస్తాను. అంత బాగా కంట్రోల్ చేసి తీసుకొచ్చారు. ఈ కారు పక్కన నడుస్తున్న ఆవిడ ఇప్పుడు చెప్పా కదా, వాళ్ళ చిన్నాన్నగారు అక్కడ డాన్స్ చేశారు, వాళ్ళ మిసెస్ అంట. ఈవిడైతే బెంగళూరులో జాబ్ చేస్తారంట. అసలు ఆవిడ డ్రెస్సింగ్ స్టైల్ నాకు చాలా నచ్చిందండి. పెళ్ళి కొడుకు వాళ్ళ చిన్నాన్నగారు మిసెస్ డ్రెస్సింగ్ స్టైల్ నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళందరూ పెళ్ళి కొడుకు వైపేనమాట. వాళ్ళు అలాగా సాంప్రదాయంగా అలా ఉంటారంట, ఏమీ మొహమాట పడడం కానీ ఇది పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు అన్న వేరియేషన్స్ చూపించడం కానీ ఏమీ లేదు. వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ పెళ్ళికి వచ్చాం, ఎంజాయ్ చేసాం, చిన్న పెద్ద అందరూ ఈక్వల్ అన్నట్టు చేశారు. అసలు ఆ పెళ్ళి అంటే సరదాగా మంచి హ్యాపీగా ఏ పొరపచ్చాలు లేకుండా జరిగితే అది ఆనందం. వాళ్ళు అలా చేశారు వీళ్ళు ఇలా చేశారు అని చెవులు కొరుక్కుంటూ ఉంటే ఇంకా పెళ్ళి సందడే ఉంటుంది చెప్పండి. వీళ్ళందరూ పెళ్లి కొడుకు అయిపోయి అనమాట. చూడండి అసలు వాళ్ళు మన వాళ్ళు ఈ డ్రెస్సులు వేసుకోమంటేనే చచ్చిపోతారనమాట. బాబోయ్ నాయనో చిచ్చి చచ్చా అంటారు వాళ్ళు. అసలు ఆ లాల్చీ వేసుకుని కింద పంచి వేసుకుని వాళ్ళ డ్రెస్సింగ్ నాకు బాగా నచ్చింది. అందరూ క్రీమ్ కలర్స్ అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ క్రీమ్ తీసుకుంటే అది పెద్ద తప్పు. ఇక్కడైతే కాళ్ళు కడుగుతున్నారు పెళ్ళి. అదిగోండి అక్కడ yellow and green and blue sari ఉన్నారు కదా పెళ్ళి కొడుకు పక్కన, ఆవిడనమాట పెళ్ళి కూతురిని కంట్రోల్ చేసి ఒక ఇదికి తీసుకువచ్చిందనమాట. ఈ పాంకోళ్ళు వేసుకున్న పిల్లలకి నడవడం అయ్యి కొత్త కదా. పెళ్ళి కొడుకు నడుస్తుంటే చిన్నపిల్లలు నడక నేర్చుకున్నట్టు ఉంటుందంట, అలా ఉంది నడుస్తున్నాడు పాపం. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఈ పెళ్ళి కొడుకు వైపు కానీ పెళ్ళి కూతురు వైపు కానీ ఎవరిని వదలలేదు, తగ్గేదేలే అన్నారు ఆయన.
ఆఖరికి పెళ్లి కూతురు తల్లి తండ్రి వచ్చిన రిలేటివ్స్ ఉంటారు కదా వాళ్ళు, ఈ ఇప్పుడు వేసే పెద్దనాన్నగారు కూడా ఈ పెళ్ళి కుదిర్చారు అంటున్నాను కదా, ఆ అన్నయ్య గారు వాళ్ళ చిన్నాన్నగారు అనమాట. ఇదిగోండి ఈయన చిన్నాన్నగారు ముందు డ్యాన్స్ వేయించింది. ఇక్కడ చూసారా, ఈవిడ చక్కగా ముడి పెట్టుకుని ముడికి తగ్గట్టు పువ్వులు పెట్టి అస్సలు ఆ చోకర్ ఒక్కటి పెట్టారు. అస్సలు మనకి మన పర్సనాలిటీకి ఏ ఇది పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ మదర్ అనమాట ఈవిడ. మన పర్సనాలిటీకి ఏమి నప్పుతుంది అనేది తెలియడం ఇంపార్టెంట్. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నారు చూసారా, ఈయన పెళ్లి కూతురు తండ్రి. అసలు వీళ్ళిద్దరికీ నోట్లో మాటే రాదు వైఫ్ అండ్ హస్బెండ్కి. అలాంటి ఉయ్యాలరు వచ్చారు చూడండి. చాలా హ్యాపీగా చాలా కలిసిపోయి చాలా బాగా చేసుకున్నారండి పెళ్ళి. చక్కగా అలా నవ్వుతూ చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు వాళ్ళు వచ్చిన మనం ఇది అలా వీళ్ళు ఇలాంటివి నడిస్తే అసలు ఇక పెళ్ళికి వెళ్ళినట్టు ఉండదు, ఏదో ఇళ్లలో కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీయలేదు కానీ బాగా అనిపించింది. పిల్ల పిల్లోడు కూడా బాగున్నారు. కాకపోతే పిల్ల అనేది కొంచెం ఇంకొంచెం కొన్ని కొన్ని మార్పులు అనేది రావాలి. పెళ్లి కొడుకు వైపు అయితే అంతా ఓకే అన్నారు అందరూ. వీళ్ళందరినీ చూస్తే నేను అలా చూస్తూ ఉండిపోయాను. అసలు ఇక్కడ పానకాలు ఇస్తున్నారనమాట. ఆవిడ చూడండి ఎదురుగుండా నుంచున్నారు, ఎంత బాగుందో అసలు ఆవిడ స్టైల్ అయితే. అసలు నా వయసుకి నేను వేసుకోవడం ఏంటని పిచ్చి పిచ్చి బట్టలు వేసుకునే రోజుల్లో ఆవిడంత ట్రెడిషనల్గా పెద్దరికంగా చాలా బాగా నచ్చారండి. తోటికోడళ్ళు ఇద్దరు కూడా చాలా బాగున్నారు. పెళ్ళికొడుకు వాళ్ళ చిన్నాన్నగారు వాళ్ళ అమ్మగారు చాలా క్లోజ్ అంటే చాలా బాగా వదిన గారు ఆయన కలిసి మంచిగా డాన్స్లు వేయడమే కానీ ఎన్నో మంచి మాట చెప్పుకోవడం కానీ చాలా బాగా చేశారు. ఈవిడ మా అక్కే, ఈ మా మేనగోడలు, మా పెదమావయ్య గారికి ఇద్దరు ఆడపిల్లలు, ఆ చివరు ఉన్నారు కదా. ఈ ఇప్పుడు ఈ కూర్చున్న ఆవిడ పక్కన బ్లూ బ్లౌజ్ ఆవిడ మా పెద్ద వదిన, పక్కన ఆరెంజ్ మా చిన్న వదిన, ఆ పక్కన ఆవిడ మా పెద్ద మావయ్య గారు అమ్మాయి అనమాట. మొత్తం ఇక్కడ నాకు నలుగురు ఆడపడుచులు వచ్చారు కూడా. లాస్ట్లో అయితే వాళ్ళ పిక్ కూడా షేర్ చేస్తాను. నేను కాకుండా ఉన్నదంతా మా ఆడపడుచు, ఆడపడుచు గారు అమ్మాయిలు అనమాట. వాళ్ళు వీళ్ళని చూడడమే సరిపోయింది నాకు మ్యారేజ్కి వెళ్ళి వచ్చే వరకు. అసలు వాళ్ళు ఎవరిని కేర్ చేసుకునేది లేదు. వాళ్ళ ఇది వాళ్ళు, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళు అనమాట. వాళ్ళ ఆకలేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు పెట్టలేదు మనం తినడం ఏంటి కానీ, మనల్ని మర్యా మర్యాదలు చేయలేదని కానీ ఇట్లాంటివి ఏవి లేవు. చక్కగా వెళ్ళారు, ఆకలి వేసిన వాళ్ళు వెళ్ళి పెట్టుకుని తినేశారు. ఇంకెవరికన్నా వాళ్ళ వాళ్ళే కోఆర్డినేట్ చేసుకుని తినని వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేసుకోవటం అసలు చాలా బాగా చేసుకున్నారు.
ఈ తెర అన్నీ అక్కడ నుంచే మెహందీ వాళ్ళని కానీ, మేకప్ వాళ్ళని కానీ, అలాగే డాన్స్కి సంబంధించి కానీ, వాళ్ళు వేసుకునేవి కానీ అన్నీ అక్కడి నుంచే తెచ్చుకున్నారు. వీళ్ళు యాక్చువల్గా నాగపూర్లో ఉంటారంట. బట్ వీళ్ళదైతే నెగిటివ్ ప్లేస్ వచ్చేసి మా దగ్గరలోనే. పెళ్లి కూతురు వైపు కంటే పెళ్లి కొడుకు వైపు చాలామంది వచ్చారనమాట. ఇంచుమించు ఒక వెయ్యి మంది వచ్చి ఉంటారని అంటున్నారు, నాకైతే తెలియదు కానీ మా హబ్బీ అంటున్నారనమాట ఒక వెయ్యి మంది అయి ఉంటారు, అంత బాగా వచ్చారు అనేసి. పెళ్లి కొడుకు వైపు బాగా వచ్చారంట. చూసారా వాళ్ళ డ్రెస్సులు అసలు ఎవరు కూడా అసలు ఆఖరికి కెమెరామ్యాన్ ఉన్నారు, మరి ఆయన రిలేషనా కెమెరా తీసుకుంటున్నారో తెలియదు కానీ, కెమెరామ్యాన్ అనేది తెలియదు కానీ ఆయన కూడా పంచె వేసుకున్నారు. అసలు భలే ముచ్చటేసిందబ్బా. పెళ్ళంటే అట్లా పంచె కట్టుకోవాలి, ఇలా లాల్చి ఎప్పుడు వేస్తారు ఇంకా లాల్చి పైజామాలు వేసుకోవాలి. భలే ఉంది అసలు, నాకు ఇది బాగా నచ్చింది ట్రెడిషనల్గా. అసలు చూడండి లాల్చి వేసి దాని మీద పంచి వేశారు, అసలు భలే ఉన్నారు అబ్బా, క్యూట్ క్యూట్గా. అంత పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ ఈక్వల్, ఎవ్వరు కూడా అసలు మనం వేసుకోవడం ఏంటి, మనం అది పెళ్ళంటే మాకు ఇది ట్రెడిషన్ అన్నట్టు వేసుకున్నారనమాట. అసలు పెద్దవాళ్ళందరూ వీనెక్ బ్లౌజులే. మన సైడ్ వీనెక్ వేస్తే ఏమొచ్చింది దీనికి అని ఓ బొగ్గ బొగ్గ కొరుక్కుంటూ ఉంటారు. అస్సలు అలాగేం లేదు, చెవులు కొరికేసుకుంటారు, బొగ్గలు నొక్కేసుకుంటారు, ఏదేదో మాట్లాడేస్తారు ఏదన్నా కొంచెం మన డ్రెస్సింగ్ స్టైల్ మారితే. వీళ్ళందరూ కూడా అసలు హెయిర్ కొంతమంది వదిలేశారు, ఆ వదిలేశారని వాళ్ళు ఎవరు అసలు ఏమీ ఆక్షేపించింది లేదు. వాళ్ళంతా హ్యాపీగా హెల్ ఎంజాయ్ చేసుకుంటూ కూర్చున్నారు అంతే పెళ్ళిని. చుట్టాలు కూడా చాలా బాగా వచ్చారు. అందులో సండే కదా, అంత ఖాళీగా ఉండేసరికి మ్యాక్సిమం వచ్చారు. పైన ఎలాగో బర్డ్ ఫ్లూ ఉంది కదా, బర్డ్ ఫ్లూ వల్ల ఎవరో నాన్ వెజ్ లేవు మనం ఎందుకు వెళ్ళాలి అని కూడా లేదేమో, మ్యాక్సిమం అందరూ వచ్చారండి. బాగుందా అసలు మండపం డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. అసలు చాలా బాగా చేశారు మండపం డెకరేషన్ మాత్రం. పిల్లను కూడా బాగా డెకరేట్ చేసింది ఆ మేకప్ అమ్మాయి. జీలకర్ర బెల్లం పెట్టేశారనమాట. అక్షంతలు వేయడానికి అందరూ వరుసనే వెళ్తున్నారు స్టేజ్ పైకి. ఖాళీ లేదంటే నమ్మండి, వీళ్ళందరూ పెళ్లి కొడుకు వైపు పెళ్లి కూతురు వైపు అలా. పెళ్లి కొడుకు వైపు ఏమో ముట్టుకుంటే మాసిపోయేలా ఉన్నారు, పెళ్లి కూతురు వైపు ఏమో అన్ని గ్యారంటీ కలర్లు ఉన్నాయన్నమాట. ఈవెన్ మాతోటి నాతోటి సహా. వాళ్ళ చూస్తే అనిపించింది ఒకప్పుడు నేను కూడా ఇలాగే ఎంత మంచి కలర్లో ఉండేదాన్ని కదా, ఇలాగా హెల్త్ అంతా పాడు చేసేసుకున్నాను అనేసి అనుకున్నాను. ఏదైనా ఇప్పుడు ఏంటంటే మనం బెంగ, టెన్షన్స్ ఒకదాని గురించి ఎక్కువ ఆలోచన అనేది చేయకూడదు. అప్పుడు అలా ఎక్కువ ఆలోచన చేస్తూ కూర్చుంటే ఆటోమేటిక్గా ఆరోగ్యం అనేది దెబ్బతినే మాట వాస్తవం.
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎందుకు ఆలోచిస్తావు, నీ ఏజ్కి ఎందుకు నీకు అంత ఆలోచన అంటారనమాట. ఇదండి ఇవాళ పెళ్ళి వీడియో అండ్ నా ఇంట్లో పని. చూసారా డెకరేషన్ ఎంత బాగుందో, చాలా చాలా నీట్గా చేశారు. ఇది ప్రొద్దుటేనే చేశారు, మేము వెళ్ళేసరికి చేస్తూనే ఉన్నారు. ఇంకా మేము ప్రొద్దుటే ఎయిట్ కల్లా అయితే వెళ్ళిపోయాం. ఆవిడ చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత బాగున్నారు కదా, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా అనిపించారనమాట నాకు. ఇది కంత అని పెడతారు మాకు, ఆ కంత అనమాట. ఈ ఫస్ట్ సెకండ్ మా పెద్ద మావయ్య గారి పిల్లలు, పక్కన ఇద్దరు మా వదినలు.